Hi friends, welcome to our channel. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే బీరకాయ అండ్ మామిడికాయతో పచ్చడి అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పచ్చడి చేసుకొని వేడివేడి రైస్లోకి తీసుకుంటే అబ్బా సూపర్ ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ కొత్త రెసిపీకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వలన చాలామందికి రీచ్ అవుతాయి, అలాగే నాకు వ్యూస్ ఎక్కువ పెరుగుతాయండి. Please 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 support me friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నేను ఇక్కడ 3 లేత బీరకాయలను తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద మ్యాంగోలో హాఫ్ మ్యాంగో తీసుకున్నానండి. ఈ లేత బీరకాయలని నీట్గా కడిగి తీసుకోవాలి. నేను ఇక్కడ పొట్టు అయితే తీయలేదండి, ఓన్లీ నీట్గా కడిగి ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. అలాగే మ్యాంగో మీద పొట్టు కూడా రిమూవ్ చేసేసి ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోని ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా లైట్గా ఫ్రై అయ్యాక ఇందులో ఒక 10 పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే కొద్దిగా స్పైసీగా చేస్తాను కాబట్టి 10 వేసుకున్నానండి. స్పైసీ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు 10 వేసుకోండి, లేదు మేము స్పైసీ ఎక్కువ తినలేము అనుకున్న వాళ్ళు 6-7 వేసుకోండి, సరిపోతాయి. ఇలా మంచిగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ మనం చిన్న కట్ చేసుకున్న బీరకాయలని ఇందులో వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఒక 2-3 నిమిషాలు మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలాంటి కొత్త కొత్త వీడియోస్కి ఎంకరేజ్ చేయండి అబ్బా. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి అబ్బా. నా వీడియోస్ నచ్చుతున్నాయా నచ్చట్లేవా కామెంట్ కూడా చేయండి. చూడండి, ఇలా 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీరని నీట్గా కడిగి చిన్న చిన్న కట్ చేసుకొని ఇందులో వేసుకొని మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండు, ఒక 5-6 రెబ్బల వెల్లుల్లి వేసుకొని మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లార్చుకోవాలి. ఫ్రెండ్స్, నాకు 1600 సబ్స్క్రైబర్స్ వచ్చాయండి మీ సపోర్ట్ వల్ల. ప్లీజ్ అండి, వాచ్ టైం కొద్దిగా తక్కువ ఉంది, మీరు దయతలిచి స్కిప్ చేయకుండా చూసారంటే మనకు వాచ్ టైం కూడా పెరుగుతుంది అండ్ మానిటేషన్ కూడా అవుతుంది. Please support me. చూడండి, నేను ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు మిరపకాయలను ఇలా మిక్సర్ జార్లోకి తీసుకున్నాను. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, మనం చిన్న కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లార్చుకున్న బీరకాయలను వేసుకొని మిక్సర్ని ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేసుకుంటా బ్లెండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొద్దిగా గరుకులు గరుకులుగా ఉండేలా చూసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా బ్లెండ్ చేసుకోవాలి.
ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఈ పచ్చడి మరింత టేస్టీ రావడం కోసం స్టవ్ పై కడాయి తీసుకొని, ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న కడాయి తీసుకొని, నాకు ఇందులో కొద్దిగా ఆయిల్ ఉంది కాబట్టి 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఆయిల్ లేకుంటే 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఆల్రెడీ మనం ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నాం కాబట్టి 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇలా ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్నాక ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చిని చుంచుకొని వేసుకొని, కొద్దిగా కరివేపాకు వేసుకొని, చిటికెడు పసుపు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని, మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న బీరకాయ మామిడికాయ పేస్ట్ని ఇందులో వేసుకోవాలండి. చూడండి, ఈ పచ్చడి వేసుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు మిస్ అవ్వకండి. ఈసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అబ్బా సూపర్ ఉంటుంది నిజంగా. చూడండి, ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. ఇంతేనండి. ఇలా గిన్నెలోకి సర్వ్ చేసుకొని తీసుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో మామిడికాయ బీరకాయ పచ్చడి రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు కూడా ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా సర్వ్ చేసుకొని వేడివేడి అన్నంలోకి వేసుకుంటే అద్దరిపోతుందండి. నేనైతే ఇక్కడ వేడివేడి అన్నంలోకి వేసుకొని ఇలా పచ్చడి వేసుకొని హాయిగా కలుపుకొని తింటే అబ్బబ్బబ్బబ్బబ్బా ఏమన్నా టేస్ట్ అండి, సూపర్ ఉంది. పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్ ఉంటుందండి. నోరు మంచి లేనప్పుడు ఈ విధంగా చేసుకొని తినండి, మీ నోటికి సూపర్ టేస్ట్ వస్తుంది. అంతే కదండి, దోశలోకి ఇడ్లీలోకి కూడా ఈ విధంగా పచ్చడి చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. నేను తింటుంటే నా మాటలు వినండి.
సూపర్ అండి, అదిరిపోతుంది. స్పైసీ స్పైసీగా పుల్ల పుల్లగా సూపర్ సూపర్ అంటే సూపర్. ఖచ్చితంగా ట్రై చేయండి.
విన్నారు కదండి, ఈసారి మీరు కూడా ఇలా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Thank you for watching.